బోరు స్పెషాలిటీ ఏమో నాకైతే తెలియదు కానీ పచ్చటి పొలాల్లో ఉండే బోరు వాటర్ ఉంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది అసలు. ఆ స్వీట్నెస్ తర్వాత చల్లగా వస్తుంది వాటర్ అయితే మాత్రము. పైన అయితే ఫుల్ ఎండ కొడుతుంది. మేమైతే వీడియో తీయడానికి అయితే వెళ్ళాము. ఇంకా అటు నుంచి ఎలా వస్తున్నాము, సైడ్కి పొలాల మధ్యలో ఈ బోరు ఉంటది. ఈ వాటర్ ఉన్న స్పెషాలిటీ ఏమో నాకైతే తెలియదు కానీ ఎంత బాగుంటాయో వాటర్ అయితే మాత్రం. తాగుతున్న కొలది ఇంకా తాగాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇంకా మా బాబు అయితే ఒక పక్క బోర్ కొడితే మా ఆయన వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా పక్కన జొన్న చేను ఉంది, ఇటు సైడ్ ఏమో మామిడి తోట, ఆ సైడ్ ఏమో ఇంకా రోడ్ అనమాట. ఈ మధ్యలో అయితే మాత్రం ఈ బోర్ ఉంటది. మా వీధి బోర్లో కూడా ఎంత టేస్ట్ ఉండదు, కానీ ఈ బోరు మాత్రము ఏమో తెలియదు మరి అంత స్వీట్ వస్తది. వాటర్ అనేది చిన్న లైట్ స్వీట్ ఉంటది, తర్వాత ఏమో చల్లగా వస్తదండి వాటర్ అయితే. ఎంత వాటర్ తాగినా సరే ఫుల్ తాగుతూనే తాగాలని అనిపిస్తుంది అసలు. మీరు ఎప్పుడైనా బోర్ వాటర్ తాగారా? ఇప్పుడైతే మినరల్ వాటర్ వచ్చింది, కానీ ఒకప్పుడైతే పల్లెటూరు సైడ్ అయినా పట్టణం సైడ్ అయినా ఏ సైడ్ అయినా బోర్ వాటర్ తాగారు. తాగకపోతే ఒక్కసారి చూడండి, తాగి సూపర్ అంతా సూపర్గా ఉంటది. బోర్ వాటర్ అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వేయచ్చు, అంత లైట్ స్వీట్ వచ్చింది, చల్లగా ఉందండి. భూమిలో నుంచి అలా వాటర్ వస్తుంటే ఆహా ప్రాణం లేసి వచ్చింది నాకైతే.